హలో దోస్తులు, అందరూ మంచిగా ఉన్నారా? దోస్తులు, ఈరోజు మన వీడియో ఏంటంటే రెంటింట్లో ఉంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ మంచిగా ఉన్నారా? ఫ్రెండ్స్, మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నారనుకో, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. అట్లనే మన సబ్స్క్రైబర్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి ఫ్రెండ్స్. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న నైతిక్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday to you Naitik గారు. Happy birthday to you Naitik గారు. ఆ దేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ మీద ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Once again many more happy returns of the day Naitik గారు. మా తరపున, వేముల ప్రియాంక గారి తరపున మీకు జన్మదిన శుభాకాంక్షలు.
చింటూ చింటూ, మనము బయట ఆడుకుందామారా? ఆ, మనము బయట ఆడుకుందాం బావా, పోదాంపా.
అరే కన్నయ్య, చింటూ, బయట పోయి ఏడాడుకుంటారా? ఇప్పటిదాకానే ఓనరు వాళ్ళ ఇంట్లో కోతిరి, ఓనరు నిన్ను ఎట్లా పట్టుకుందిరా చింటూ? ఏడవలే నువ్వు? మళ్ళా బయటకు పోదామంటురేందా? ఇంట్లోనే ఆడుకోర్రి, బయటకు వద్దు.
అమ్మ, నువ్వు గట్లంటున్నావేంది? చింటూ నేను బయటకు పోయి ఆడుకుంటాము, ఇంట్లో మంచిగా లేదు, ఇంట్లో ఆడుకోం మేము.
అరే కన్నయ్య, నువ్వు చెప్తే ఈయననే ఈయనవెందుకురా? ఓనరు మంచిది కాదు, కొడుతుంది. ఇప్పటిదాకా చింటూ నువ్వు ఎట్లా పట్టుకుంది, నిన్ను కూడా పట్టుకుంటది. ఆయన ఇద్దరిని ఏ తట్ట కిందనో ఏ బకెట్ కిందనో అమ్ముతుంది, మరి మీ ఇష్టం.
అమ్మ, బుడ్డి నన్ను చింటూను బకెట్ కింద వేస్తుందా? బకెట్ మా మీదకించి పెడతదా అమ్మ బుడ్డి?
ఆ పెట్టినా పెడుతుంది మరి. మీరు ఊరికే పోయి వాళ్ళ ఇంట్లోకు ఆమెను ఒర్రిచ్చిరనుకో, ఆయన బకెట్ మీదికించి పెడుతుంది. మీరు బకెట్ కిందనే ఉండాలి. నేను కూడా రానే రాను ఇప్పుడు మిమ్మల్ని తోలుకరానికి.
అమ్మ, మమ్మల్ని బకెట్ కింద పెడితే నాకు భయమైతది. అమ్మ, నేను బుడ్డల ఇంట్లోకి పోనమ్మా, నేను ఇంట్లోనే ఆడుకుంటది.
ఆ ఆడుకోర్రి మరి, ఇంట్లోనే ఆడుకోర్రి. ఊకే బయట ఏముంది, సపడు గంట ఇంట్లో ఉండుర్రి.
చింటూ చింటూ, మనము బయటకు పోవద్దు, మనము ఇంట్లోనే ఆడుకుందాము. బుడ్డల ఇంట్లోకి పోవద్దు, బుడ్డి కొడతది మనల్ని. సరే బావా, మనము ఇంట్లోనే ఆడుకుందాము. నన్ను ఇప్పటిదాకా బుడ్డి పట్టుకుంది, ఇచ్చిపెట్టమంటే ఇచ్చిపెట్టనే ఇచ్చిపెట్టలే, నేను ఏడ్చిన.
ఏమైంది అమ్మా, ఏమో గట్ల నిలబడ్డారు, జరసేపు పండుకోకపోయారు.
చింటూ, మనము ఆ ఇంట్లో ఆడుకుందాం పా.
మేము ఇంకేం పండుకుంటాం తీ బిడ్డ, మొన్న వస్తే గుట్టకొయ్యి కన్నయ్యాయి ఎంటికలు తీసుకొస్తే ఇక రాత్రి ఈడుంటిమి, ఇక ఇప్పుడు పోతాం బిడ్డ, ఇంకేం చేస్తాం ఇక.
ఈరోజు ఒక్కరోజు రాత్రికి ఉండి రేపు పొద్దున్నే లేచి పోవచ్చు కదనే.
ఏ వద్దు తీ బిడ్డ, ఇప్పటిదాకా అన్న కూడా పోదామన్నాడు, ఇక మేము పోతాం తీ బిడ్డ, మళ్ళా వస్తాం తీ, రామా ఇక వస్తూనే ఉంటాం పోతూనే ఉంటాం.
మీరెప్పుడు గట్నే అంటారు, ఎప్పుడు రానే రారు, ఏదన్నా పని ఉంటేనే వస్తారు, ఇక తెల్లారే పోతామంటారు.
పోదురు తీయొద్దే, ఇవాళ ఒక్కరోజు ఉండకపోయారు, రేపు పొద్దుగాల లేచి పోకపోదురా. ఏ పోతాం అక్క, మళ్ళీ వస్తాం తీ.
పోదామాయే నాయనా.
ఆ పోదాం పరిరా ఇక.
అరే చింటూ ఆగురా, నువ్వు నాకు దొరకు, నేను నిన్ను పట్టుకుంటా, ఆగు. అమ్మ బావా, నేను దొరకను, నేను ఉరుకుతా, నువ్వు పట్టుకో నన్ను, నేను నీకు దొరకా. అరే చింటూ ఆగు.
నేను ఆగా, నేను ఆగా, నేను ఉరుకుతూనే ఉంటా, నీకు దొరకను కదా, నేను దొరకా. అమ్మ, చింటూ ఆగురా. అమ్మ, చింటూ దొరకలేడు, ఆ ఇంట్లోకి ఉరికిండు, నాకు దమ్మొస్తుంది, పోని పో చింటూ.
చింటూ ఆగు, మనము ఇంటికి పోదాం పాయిగా, ఆడుకున్న కాడికి చాలు నువ్వు.
మమ్మీ, మనము ఇంటికి పోదామా? ఇప్పుడే పోదామా? ఇలా ఉందాం మమ్మీ, ఇలా మంచిగా ఉంది, నేను బావతోని ఆడుకుంటా.
నిన్నటి నుంచి నువ్వు ఆడుకుంటూనే ఉన్నావు కదా, వద్దు ఇక ఇంటికి పోవాలి, నడువు పోదాం.
అమ్మ, మా మమ్మీ ఇంటికి తీసుకుపోతుందంట నన్ను, నేను కన్నయ్యకు చెప్తా పోతున్నా అని.
ఇవాళ ఒక్కరోజు ఉండి రేపు పొద్దున పోవచ్చు కదా అన్న, గట్ల చేస్తుర్రేంది? పోతాం పోతాం అంటుర్రు, ఇవాళ ఒక్కరోజు ఉండుర్రి.
చింటూ ఉరుకుతూనే ఉండు, నాకు దొరుకుతూనే లేడు, నేను చింటూతోని ఏం ఆడుకోను. పో. కన్నయ్య, కన్నయ్య. ఏ చింటూ, కన్నయ్య అంటున్నావేంది? బావ అని పిలువు, అమ్మమ్మ బావ అని పిలువమని చెప్పింది కదా నన్ను, మళ్ళా నువ్వు కన్నయ్య అంటున్నావేంది? కన్నయ్య అనకు నన్ను, నువ్వు బావ అని పిలువు నన్ను. సరే బావా, బావ అనే పిలుస్తుంది నిన్ను. బావా, మేము ఇంటికి పోతున్నాము, మా మమ్మీ నన్ను పిలుస్తుంది, ఇంటికి పోవాలంట, నేను పోతున్నా. చింటూ, ఇప్పుడు మీరు మీ ఇంటికి పోతురా? ఇప్పుడే పోతారా మీరు? ఆ, ఇప్పుడే పోతున్నాము, మా మమ్మీ రమ్మంటుంది నన్ను, నేను పోతున్నా. చింటూ, వాళ్ళు పోంటి, నువ్వు పోకు చింటూ, నువ్వు ఈయనే ఉండు, మనిద్దరము ఆడుకుందాము. అమ్మ, మా మమ్మీ కొడుతుంది నన్ను, ఇంటికి పోకపోతే మా మమ్మీ కొడుతుంది నన్ను. మీ మమ్మీ నిన్ను ఏం కొట్టద్ది చింటూ, మనం పోయి మీ మమ్మీకి చెప్దాం పా, నువ్వు ఈయనే ఉండు. అమ్మ, అమ్మ, చింటూను వాళ్ళ ఇంటికి తోలియొద్దమ్మా, ఈయనే ఉంచుకుందాము, నేను చింటూ ఆడుకుంటామమ్మా.
చింటూ ఉంటావారా? నువ్వు బావా ఆడుకుంటారా ఈడ మరి?
ఆ, ఉంటా, నేను బావ ఆడుకుంటాము.
వద్నే, చింటూ ఉంటా అంటుండు కదా, ఆడుకుంటా అంటుండు కదా, మరి ఉండంతి మీరు వర్రి.
వాడు గట్నే అంటాడు, మళ్ళా మేము పోయినాక ఏడుస్తాడో ఏమో, చిన్నోడు కదా, వద్దు తీ తోలుకొని పోతాము.
ఏం ఏడవడి వద్నే, ఇప్పుడు స్కూళ్ళు కూడా అయిపోయినాయి కదా, హాలిడేసే కదా, ఒకవేళ ఏడుస్తే మేము తోలుకొస్తాం తీ, ఏం ఏడవడు, మంచిగానే ఆడుకుంటాడు కన్నయ్య చింటూ.
సరే తీ మరి, ఏడుస్తే తోలుకర్రి. అయ్యో చింటుగాడు ఉంటాడో లేదో బిడ్డ, మళ్ళా మేము పోగానే మిమ్మల్ని బాధ పెట్టగల్లా.
ఏం కాదు తీయ, ఏం ఏడవడు, మా ఉంటాడు తీవాడు.
సరే తీ బిడ్డ, మరి ఉంచుకో, పిల్లలు పైలం బిడ్డ, నువ్వు కూడా పైలము, మరి మేము పోయేస్తాం ఇక. చింటూ మేము పోతున్నాం మరి, ఏడవకు, అత్తని బాధ పెట్టకు, మంచిగా ఆడుకో.
సరే అమ్మా, నేను మంచిగా ఆడుకుంటా, మీరు పర్రి.
ఉండు ఉండుర్రి, సరే తీ బిడ్డ, పోతున్నాం ఇక.
చింటూ వాళ్ళు వైరుగా నాన్న, లోపలికి పోదామారా? కన్నయ్య లోపలికి నడువుర్రిగా.
అమ్మ, నేను చింటూ ఇలా ఆడుకుంటాము, నువ్వు లోపలికి పో.
అమ్మో, మీరిద్దరూ బయట ఆడుకుంటారా? ఏమొద్దు, నడువురి లోపలికి. నేను ఇంట్లోకి పోయి ఏదో ఒకటి పని చేసుకుంటుంటా, ఆయనతో మీరిద్దరూ ఎటన్నా పోతారు. అట్లా ఎన్నిసార్లు జరగలేదురా కన్నయ్య. నువ్వు బయట ఆడుకుంటా అమ్మ అంటావు, ఆయనతో ఎటన్నా పోతావు. నువ్వు ఆగమవుడు, నేను నిన్ను దేవులాడు. నువ్వు ఆగమవుడు, ఎవరన్నా తోలుకొచ్చి అప్ప ఎప్పుడు ఓసారి పోయి కుక్కను కూడా కనిపించుకుంటివి. నడువురి లోపలికి. అప్పుడంటే ఒక్కనివి, ఇప్పుడు నువ్వు చింటుగాడు ఇద్దరు ఇద్దరు కలిసి ఏ అంగట్లకు పోయేది తెలియదు. నేను ఏడ దేవులాడరా మిమ్మల్ని? నడువురి లోపలికి.
అమ్మ, నువ్వు గట్లంటున్నావేంది మమ్మల్ని?
గట్లను లేదు గిట్లను లేదురా కన్నయ్య, నడువురి లోపలికి నడు.
బావా, మనము లోపలికి పోదాం దా, అత్త తిడుతుంది కదా, మనము లోపల ఆడుకుందాం బా.
చూసినావారా కన్నయ్య, నీకన్నా చింటుగాన్నయ్యము. వాడు చెప్పంగానే అర్థం చేసుకుండు, నువ్వేమో అర్థమే చేసుకోవు. నడువు లోపలికి.
సరే తీ అమ్మ, మేము లోపలనే ఆడుకుంటాము. మొన్న గుట్టకాడ నాకు బ్యాండ్ కొనిచ్చినావు కదా, డుప్పు డుప్పు ఇయ్యి, నేను డుప్పుతోని ఆడుకుంటా కొట్టుకుంటా. నేను డుప్పు కొడతా, చింటూ డాన్స్ చేస్తాడు. బావా, నువ్వు బ్యాండ్ కొడతావా, నేను డాన్స్ చేయన్నా? సరే బావా, నేను డాన్స్ చేస్తది.
పోయి రావ్వా వాళ్ళు.
పోయి రత్తమ్మ.
నయ్యమే, బుడ్డ పిల్లగాడు వాళ్ళ అమ్మను వాళ్ళ నాయన విడిచిపెట్టి మంచిగానే ఉండు. కన్నయ్య సోపతి ఉండని తీయవ్వ. కన్నయ్య కూడా సోపతి లేక ఊకే బయటకు పోతాడు.
అమ్మ, నాకు బ్యాండ్ ఇయ్యి, బ్యాండ్ కొడతా.
అగో లోపల రూమ్లో ఉంది, తెచ్చుకపోరా. బ్యాండ్ తెచ్చుకొని ఆడుకోరి, నాకు పనుంది, నేను పని చేస్తా, ఎటు పోకురి. సరే నారా కన్నయ్య.
సరే అమ్మా, నేను ఇంట్లోనే ఆడుకుంటాం తీ, బ్యాండ్ కొట్టుకుంటా. చింటూ, నువ్వు ఈయనే ఉండు, నేను బ్యాండ్ తెస్తా, సరేనా? చింటూ, చింటూ, నువ్వు డాన్స్ చెయ్యి, నేను బ్యాండ్ కొడుతున్నా.
మంచిగా ఉందిరా కన్నయ్య, నీ బ్యాండు బాగా కొనుక్కున్నావు.
చింటూ, నువ్వు డాన్స్ చేస్తూనే ఉండు, నేను బ్యాండ్ కొడుతూనే ఉంటా.
అగో ఏం సపోర్ట్ పాడైంది గిట్లా? కంటి మీద రెప్ప పడంగానే ఏమో సపోర్ట్ వచ్చి పాడైతుంది. ఏం సపోర్ట్ పాడైంది ఇది? ఏమో నిద్ర పట్టకుండా గిట్లా సపోర్ట్ చేస్తుర్రు, ఏంది ఇది? బయట అడుక్కునేటోళ్ళు కూడా వచ్చిర్రా ఏంది మరి? ఏమో డప్పు సపోర్ట్ అవుతుంది. నేను సామాన్యంగా పగటిల్లి పూట వండనే వండమ్మ, పుసుక్కుని ఎప్పుడన్నా వండను అనుకో ఏదో ఒకటి అయితేనే ఉంటుంది, నిద్ర పోకుండా. ఏం సపోర్ట్ పాడైందో బయటికి పోయి చూడనన్నా చూస్తా. ఈ అడుక్కునేటోనికి టైం లేకుండా వచ్చినా ఎప్పుడు పడితే అప్పుడే వస్తాడా అని పని చేస్తా పోయి.
ఆగో, బయట అడుక్కునేటోళ్ళు లేరు, ఎవరు లేరు. మరి ఏం సపోర్ట్ పాడైంది ఇది? సప్పుడేమో గీళ్ళింట్లోకెంచి వస్తుంది. నేను అడుక్కునేటోడు అనుకున్నా, అడుక్కునేటోడు కాదు. ఆ ఇంట్లో పోరడేమో కొడుతున్నట్టుండుగా. పిట్టె కొంచెం కూత గనం అన్నట్టుంది. పోరడు చూస్తే భూమికి జానలు లేడు. సప్పుడు చూడు ఎంత సప్పుడు చేస్తుండో. మరి పెద్దోళ్ళన్నా చెప్పన్నా లేదా పక్కకు ఓనర్స్ ఉంటారు సప్పుడు చేయకరా అని? గింత భయం లేదమ్మా ఓనర్స్ అంటే, వాళ్ళ సంతిలు లెక్క ఫీల్ అవుతుర్రు వాళ్ళు. ఆగో పోరాడు చూసినావా ఎట్లా కొడుతుండో సప్పుడు? ఏ పోడా, ఆపరా ఆపు, ఏం కొడుతున్నారా? ఓ ఏమనే పోరడు చెవులు వినిపిస్తలేకుండా వచ్చినా ఇంత దొడ్డు మనిషిని చెప్తుంటే కూడా వీడు ఆపుతలేడు. వీడు ఎట్లా కొడుతుండో చూసినావా? వీడు మూతంత ఇట్లా పెట్టుకొని ఏమి కొడుతున్నావురా పోడా నువ్వు?
ఆగో గీ ఓనర్ ఏందో మా ఇంటికి వచ్చింది.
ఏ పోడా ఆపరా ఆపు, చెప్తే చెవులు వినిపిస్తలేవు, ఏం సప్పుడు చేస్తున్నావురా?
అమ్మ, బుడ్డి మా ఇంట్లోకి వచ్చిందేంది? అరే చింటూ, నువ్వు ఆపురా డాన్స్ ఆపు, నేను డుప్పు కొట్టుడు ఆపిన కదా, నువ్వు ఆగు.
ఓ అమ్మ, నీకు కళ్ళే కనిపించే అనుకున్నా, చెవులు కూడా వినిపియే అమ్మ? చెవులు వినిపిస్తలేవా నీకు?
ఏందవ్వా ఏమో గట్లా అంటున్నావు, చెవులు వినిపిస్తలేవా అని? నాకు చెవులు ఎందుకు వినిపించాయి?
చెవులు వినిపిస్తే పోరడు గంత సప్పుడు చేస్తుండు, సప్పుడు చేయకరా అని చెప్పవా అమ్మ? ఏమో బొమ్మలను చూసుకుంటా కూర్చున్నట్టు కూర్చున్నావు కుర్చీ మీద, మంచిగానే పెద్ద బొమ్మ లెక్క నువ్వు కూడా.
బుడ్డేంది మా నాన్నని తిడుతుంది?
సప్పుడు అంటే పిల్లలు ఉన్నప్పుడు సప్పుడు చేయరా అవ్వా, పిల్లలు ఆడుకోవద్దా?
అమ్మ, బుడ్డి మా నాన్నని తిడుతుంది, నేను పోయి మా అమ్మను తోలుకొని వస్తా.
ఏం బుడ్డ పోరడు అమ్మ, బుడ్డ పోరడు ఏమన్నా బుడ్డ పోరడు సప్పుడు చేసినట్టుందా? సప్పుడు అడుకునేటోడు సప్పుడు చేసినట్టు చేస్తుండు పోరడు నిద్ర పట్టకుట.
ఓ అమ్మ, నువ్వు మంచిగా మాట్లాడు.
ఏమైంది అత్తమ్మ, ఏమంటుంది? ఆ వచ్చినావా అమ్మ? దా, ఇంకా కనిపిస్తలేవు, ఏడున్నావా అనుకుంటున్నా. పోరడు ఏం సప్పుడు చేస్తుండమ్మా? సప్పుడు చల్లగుండా సప్పుడు పండన్నా వద్దా మేము? బుడ్డ పోరగాళ్ళు అన్నప్పుడు సప్పుడు ఏరా అమ్మ? సప్పుడు గంట కూర్చుంటారా ఓ దగ్గర? పెద్దోళ్ళు అంటే సప్పుడు గంట మూలకు కూర్చుంటారు. బుడ్డ పోరగాళ్ళు ఆడుకోరా? మొన్న గుట్టకాడ కొనుక్కుండు బ్యాండు, బ్యాండు కొట్టిండేమో కానీ కూడా సప్పుడు అంటున్నావేంది నువ్వు? ఏం సప్పుడమ్మా సప్పుడు? ఏమో అడుక్కునేటోడు కొట్టినట్టు కొడుతుండు పోరడు, గింత లేడు గాని. ఓ అమ్మ, అడుక్కునేటోడు గిడుకునేటోడు అని మాట్లాడకు. ఎట్లా కనిపిస్తున్నామమ్మా నీ కళ్ళకు? మేము అడుక్కునేటోళ్ళ లెక్క కనిపిస్తున్నామా? ఏం మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు? ఏమో అన్నా కొది పడుతున్నాం కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు, మంచిగా చెప్తున్నా, నువ్వు మంచిగా మాట్లాడు. ఆ మీరు చేసే పనులు మంచిగానే ఉన్నాయి, నేను అనే మాటలే మంచిగా లేవు కదా నీకు. షి, నువ్వు ఏం మనిషివమ్మా అసలు? గ బుడ్డ పోరడు బ్యాండ్తో ఆడుకుంటుంటే సప్పుడు వస్తే కూడా ఓరుస్తూనే లేవు. నేను ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, నా పోరని చూస్తే ఓర్వనే ఓర్వవు నువ్వు. ఆ నీ పోరడు బంగారు కొండనాయే, ఆ కొండను చూసి నేను ఓరుస్తలేను. ఓ అమ్మ, 2 రోజులకోసారి నాతోని పంచాయతీ పెట్టుకుంది నీకు పొద్దు గడవదా అమ్మ? మనసు కొట్టదా? మనుషుల మైండ్ తింటావు మొత్తం నువ్వు. ఓ అమ్మ, ఇదంతా కాదిగా, నేను మంచి మాట చొప్పున చెప్తున్నా. మీ టైము 6 నెలలు అన్నావు, ఆ 6 నెలల 2 నెలలు దగ్గర వచ్చింది. మా అంటే ఇంకా 4 నెలలు ఉంది. 4 నెలల్లో జర మంచిగా ఉండుర్రి. సప్పుడు చేసుడు కానీ ఎక్కువ మంది చుట్టాలు వచ్చుడు కానీ చేస్తే నేనైతే ఒప్పుకోను.
ఈ ఓనర్ సల్లగుండా ఓనరు, ఇసొంటి ఓనరు ఎవ్వరికి ఉండొద్దు తల్లి. ఇంత ఘోరంగానైతే పోరడు సప్పుడు చేస్తే ఓర్వది, గట్టిగా నవ్వుతే ఓర్వది, బయటికి పోయి బాయ్ చెప్పినా ఓర్వది. ఏం ఓనరో ఏమో తల్లి, ఇసొంటిది ఇల్లు ఎందుకు కట్టాలి, ఎందుకు కిరాయికి ఇయ్యాలి?
పోరడు గా డప్పు కొట్టి ఆడుకున్నంత మాత్రాన్నే వచ్చి ఎన్ని మాటలు అంటుంది ఓనరు.
ఓ నువ్వు గిదేం చూసినావు అత్తమ్మ, ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మస్తు లొల్లులైనాయి ఓనర్కు నాకు.
అమ్మా అమ్మా
ఆ ఏంటిదిరా కన్నయ్య?
అమ్మా అమ్మా, బుడ్డి ఎందుకు తిడుతుంది నిన్ను నానిని? నేను బ్యాండ్ కొట్టినాను తిడుతుందా అమ్మ బుడ్డి?
ఆ నువ్వు బ్యాండ్ కొడితేవి కదరా కన్నయ్య, సప్పుడు వచ్చింది కదా, ఆ సప్పుడు కట ఓనర్కు నిద్ర పడతలేదట, అందుకే వచ్చి మనల్ని తిడుతుంది.
అమ్మ నేను బ్యాండ్ కొట్టతి, బుడ్డి తిడుతుంది కదా, నిన్ను తిడుతుంది నానిని తిడుతుంది. నేను బ్యాండ్తోని ఎప్పుడు ఆడుకుంటే అమ్మ, నాకు బ్యాండ్ వద్దు.
షి గీ బుడ్డ పోరడన్నా ఓనరు తిడుతుంది కదా బ్యాండ్తోని ఆడుకోనని చెప్తుండు, కానీ ఆ ఓనరు గింత దొడ్డుగుంది కానీ మొద్దుకు మొద్దుకే అర్థం కాకుండా వచ్చిన. మరి బుడ్డ పోరడు ఆడుకుంటుండేమో ఆడుకుంటే ఆడుకోనని అనుకోవచ్చు కదా. ఇసొంటి దాన్ని అయితే నేను ఏడే చూడలే తల్లి. ఈ పోరని పాసన కొడితే ఏం పోరడో ఏమోనమ్మా, ఉన్న తానుండడు గుడ్బుంగగాడు. పోరడు గింతలేడు భూమికి జానాడు గాని సర్కస్లా కోతి చేస్తా చూడమ్మా, కోతి లెక్క చేస్తుండు పోరడు మొత్తం. బంగారం అసొంటి నిద్రను పాడి చేసిండు పోరడు.
బావా, ఆమె మన ఇంటికి వచ్చి గట్ల తిడుతుంది ఏంది? ఆమె ఎందుకు తిడుతుంది? ఆమెకు ఏమైంది? మనము ఇప్పటిదాకా దుప్పు కొట్టుకున్నాం గా చింటూ, బ్యాండ్ కొడితే సౌండ్ వచ్చిందంట, అందుకే వచ్చి తిట్టింది మనల్ని. బావా, మీరు గీరెందుకుంటారు మరి? మీకు ఇల్లు లేదా? మీ ఇంట్లో మీరు ఉండొచ్చు కదా. ఆమె ఎట్లా తిడుతుంది? మీ ఇంట్లో ఉంటే మీరు డుప్పు కొట్టుకోవచ్చు, అప్పుడు ఎవరు తిట్టారు మిమ్మల్ని? మీ ఇంటికి పోయి మీరు ఇలా ఉండకుర్రి. ఆమె ఎట్లా తిడుతుంది మనల్ని? మాకు ఇలా ఇల్లు లేదు చింటూ, ఊర్లో ఉందంట, నేను చూడలేదు ఎప్పుడు ఇల్లును. బావా, మీరు ఊరికి పర్రి, ఇలా ఉండకుర్రి, ఆమె తిడుతుంది కదా, మీ ఇంటికి పోయి ఆడనే ఉండుర్రి. పోతాం చింటూ, మా ఊరికి పోయి మా ఇంట్లో ఉంటాము, ఇలా ఉండము. బుడ్డి ఊకే తిడుతుంది, నన్ను తిడుతుంది, మా అమ్మని తిడుతుంది, మా నాన్నని కూడా తిడుతుంది. బావా, నువ్వు ఊరికి పోతే నన్ను కూడా తోలుకపోతావా మీ ఇంటికి? నేను కూడా మీ ఇల్లు చూడలే కదా ఎప్పుడు, నాకు చూపిస్తావా మీ ఇల్లు? సరే చింటూ, మా ఇంటికి నిన్ను తోలుకపోతే నీకు చూపిస్తుంది, మనము పోదాము. బావా, మాకు పెద్ద ఇల్లుంది, చాలా పెద్దగా ఉంది, మమ్మల్ని ఎవ్వరు తిట్టరు. నేను డుప్పు కొట్టుకుంటా, కార్తో ఆడుకుంటా, బొమ్మలతో కూడా ఆడుకుంటా, పీక కూడా ఊపుతా, ఎవరు తిట్టరు నన్ను. నువ్వు పీక ఊపినా కూడా నిన్ను ఎవరు తిట్టారా? మీకు ఆడ బుడ్డి లేదా? మాకు ఈడ బుడ్డి ఉంది, నేను ఏం చేసినా వచ్చి బుడ్డి మస్తు తిడతాను నన్ను. మేము మా ఇంటికి పోతాము, ఈడ ఉండము. నేను మా అమ్మకి చెప్తా. చింటూ వాళ్ళ ఇంటికాడ పీకూపినా డుప్పు కొట్టినా చింటూను ఎవ్వరు తిట్టారంట. నేను డుప్పు కొడితే బుడ్డొచ్చి తిట్టింది. మేము ఈ ఇంట్లో ఉండము, నేను మా అమ్మకి చెప్తా. మా ఊరికి పోయి మా ఇల్లు ఉందంట, మా నాని చెప్పింది నాకు. మా ఇంటికానే ఉంటా, ఈ ఇల్లు వద్దు నాకు. బావా ఎటో పోతుండు, నేను కూడా బావెంటనే పోతా.
అమ్మా, అమ్మా!
ఏంటిదిరా కన్నయ్య, ఏంటిది?
అమ్మా, మనము ఈ ఇంట్లో ఉండొద్దు, మనకు ఊరికాడ ఇల్లు ఉందంట కదా, మనము ఊరికి పోయి మన ఇంట్లో మనం ఉందామమ్మా.
ఎందుకురా కన్నయ్య, ఆ ఆలోచన ఎందుకు వచ్చిందిరా?
అమ్మా, ఈ ఇంట్లో ఉంటే బుడ్డి ఊకే మనల్ని తిడుతుంది కదా, అందుకే అమ్మా మనము ఈ ఇంట్లో ఉండొద్దు, మన ఇంటికి పోదాము.
ఇప్పటిదాకా కన్నయ్య సప్పుడు చేస్తే ఓనర్ వచ్చి తిట్టింది కదా, అందుకే కన్నయ్య ఇట్లా అంటున్నట్టుండు. వీనికి అన్ని అర్థమవుతున్నాయి. సరే తీ కన్నయ్య, పోదాం పోదాం తీ, కొన్ని రోజులైనాక పోదాము.
ఆ, వద్దమ్మా, ఇప్పుడే పోదాము. చింటూ వాళ్ళ ఇంట్లో పీకూపిన బొమ్మతోని ఆడుకున్నా ఎవరు తిట్టరంట. మనల్నేమో బుడ్డి తిడుతుంది. మన ఇంటికి మనం పోతే బుడ్డి తిట్టదు మనల్ని, అందుకే మనము ఇలా ఉండొద్దు.
మనకు కూడా మన ఇంటికాడ ఇల్లుందిరా కన్నయ్య, పోదాం తీ పోదాం.
ఏమంటుండు? మన ఇంటికి పోదాము ఈడొద్దంటుండా కన్నయ్య?
అవునత్తమ్మ, ఇప్పటిదాకా ఓనర్ వచ్చి తిట్టింది కదా, అదే మనసులో పెట్టుకున్నట్టుండు, ఈడుండొద్దు అంటుండు.
నాని, మనము మన ఇంటికి పోదాంపా.
పోదాం తీరా కన్నయ్య, నేను కూడా అదే అనుకుంటున్నా పోదామని నువ్వే అన్నవిగా. అప్పుడంటే కళ్ళు కనిపించకపోవు, ఇప్పుడు కళ్ళు కనిపిస్తున్నాయి కదా, పోదాం తీ, నేను తోలుకొని పోతా తీ నిన్ను.
నాని, పోదాంపా. మనము ఇప్పుడే పోదామా?
ఇప్పుడు ఎట్లా పోతాం రా కన్నయ్య, ఎల్లుండి పోదాం తీ, బాపుకి చెప్పి ఎల్లుండి పోదాము.
హై, నన్ను మా నాని మా ఇంటికి తోలుకపోతాన్నది. నేను మా ఇంటికి పోతా, నేను మా ఇంటికి పోతా. చింటూ, నన్ను మా నాని మా ఇంటికి తోలుకపోతాన్నది. నేను నిన్ను కూడా తోలుకపోతా మా ఇంటికి. సరే బావా, నేను కూడా మీ ఇంటికి వస్తా, నన్ను కూడా తోలుకపో, మన ఇద్దరం పోదాం మీ ఇంటికి.
పోరగాళ్ళు చూసినావా, గింత లేరు కానీ తక్కువ ఆలోచనలు లేవు పోరగాళ్ళ మైండ్లల్లా.
<laughs> చింటూ కన్నయ్య ఎట్లా కుడుతుర్రా మీరు? పోదాం తీ, మన ఇంటికి మనం పోదాం తీ, నేను తోలుకపోతా తీ.
<laughs> ఏం డాన్స్ చేస్తుర్రా, నవ్వు వస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. <laughs> సుశీల్గా దోస్తులు వీడియో మా కన్నయ్య ఎట్లా అంటుండు, అమ్మ మన ఇంటికి మనం పోదాము, నాని మన ఇంటికి తోలుకోవో అంటుండు. ఇప్పటిదాకా ఓనర్ వచ్చి తిట్టింది కదా, మా కన్నయ్య అదే మనసులో పెట్టుకున్నట్టుండు, అందుకే ఈడుండొద్దమ్మా మన ఇంటికి మనం పోదాం అంటుండు. మరి వాడు ఇంట్లో ఉంటాడో లేకపోతే సొంత ఇంటికే పోదామని మారం చేస్తాడో చూడాలి, ఇక నెక్స్ట్ పార్ట్లో చూద్దాం మరి. సుశీల్గా దోస్తులు, వీడియో నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి, అట్లనే వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు. వీడియో నచ్చితే షేర్ చేయండి, అట్లనే వీడియో ఎట్లుందో కింద కమెంట్ పెట్టుర్రి.